ఒక పచ్చని గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు సూర్య, చంద్ర, అగ్ని కలిసి జీవించేవారు. వాళ్ళలో సూర్య బలవంతుడు, చంద్ర శాంత స్వభావుడు, అగ్ని కళల్లో నిపుణుడు. వారి మధ్య సోదర సంబంధం చాలా గొప్పది. ఒకరోజు ఆ ఊర్లోకి ఒక అపూర్వ సుందరి ఇందుమతి వచ్చింది. ఆమె అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె నడక, నవ్వు, చూపు అన్నీ అప్సరలలాంటి వన్నెలే. సూర్యకు ఆమెపై రక్షణ భావం కలిగింది. చంద్రుడికి మానసిక ఆకర్షణ, అగ్నికి సంగీతం ద్వారా అనుబంధం ఏర్పడింది. ముగ్గురు తమ తమ కోణాల్లో ఆమెను ప్రేమించసాగారు. వాళ్ళంతా ఆమెతో స్నేహంగా పంచుకుంటూ ఒకరితో ఒకరు తీరుగా సమీపంగా ఉండేవారు. ఆమె కూడా వాళ్ళ ముచ్చట్లను ఆసక్తిగా అనుభవించేది. వాళ్ళ ముగ్గురు చిన్నతనం నుంచి కలిసే పెరిగారు. ఆ సమయం గుర్తుకు వచ్చి తమ ప్రేమ బంధాన్ని చెడనీయకూడదని మౌనంగా ఉండిపోయారు. ఇందుమతి ఒక్కొక్కరితో మాట్లాడింది. సూర్యునితో ధైర్యం గురించి, చంద్రునితో తత్వం గురించి, అగ్నితో సంగీతం గురించి అందరితో ప్రత్యేకమైన అనుబంధం పెంచుకుంది. ఒకరోజు తను హఠాత్తుగా మరణించింది. వాళ్ళ ముగ్గురు బాధతో తట్టుకోలేక విలపించారు. సూర్య తన బాధను పక్కన పెట్టి ఆమె శరీరాన్ని శాస్త్రపూర్వకంగా దహనం చేశాడు. చంద్ర తన ప్రేమను పాదాలతో పొడిగి ఆమె జ్ఞాపకాలను పత్రాల్లో రాసి వాటిని ఒక ప్రత్యేకమైన స్థలంగా భద్రపరిచాడు. అగ్ని ఆమెను తిరిగి బతికించాలనే తపనతో అడవిలో ఒక తపస్వి దగ్గరకు వెళ్ళాడు. తపస్సు చేసి గాఢమైన భక్తితో బ్రహ్మ మంత్రాన్ని నేర్చుకునే యత్నం చేశాడు. అగ్ని అడవిలో ఒక మహా తపస్వి దగ్గర చేరాడు. తపస్సు చేశాడు. సంగీతాన్ని వినిపించాడు. తపస్వి మెచ్చి ఆమెకు ఆమెను బతికించగల మంత్రం నేర్పాడు. తమ తమ విధి ముగించుకున్న ముగ్గురు అన్నదమ్ములు మళ్ళీ కలుసుకున్నారు. ఇందుమతిని తిరిగి బ్రతికించే సంకల్పంతో ముగ్గురు ఒకచోట నిలిచారు. అగ్ని మంత్రం జపించసాగాడు. చంద్రుడు మౌనంతో కూర్చున్నాడు. అప్పుడు ఒక ఒక అద్భుతం జరిగింది. ఇందుమతి తన మళ్ళీ శరీరానితో ప్రాణం పోసుకుంది. ముగ్గురు ఆనందంతో ఆమెతో కన్నీళ్లు పెట్టుకున్నారు. బతికిన వెంటనే ఆమె ముగ్గురిని చూసింది. తన కోసం ఎంతగా వారు త్యాగాలు చేశారో తెలుసుకుని ఆమె మౌనంగా ఉండిపోయింది. ముగ్గురు వాదన ప్రారంభించారు. ఎవరి ప్రేమ నిజమైనదో, ఎవరు ఆమెను పెళ్లి చేసుకోవడానికి అర్హులో అని అని వాదన ప్రారంభించారు. తక్కిన గ్రామస్తులందరూ సందేహంగా చూస్తూ ఉండిపోయారు. ఈ కథను చెప్తూ బేతాళుడు చెట్టుపై వేలాడుతూ విక్రమార్కుడిని పరీక్షించాలనే ఉద్దేశంతో ప్రశ్న వేశాడు. విక్రమార్కుడు శాంతంగా ఆలోచించి ఇలా సమాధానం ఇచ్చాడు. అగ్ని బ్రతికించాడు, తన గురువు. చంద్రుడు జ్ఞాపకాలను కాపాడాడు, అతని మిత్రుడు. కానీ సూర్యుడు తన శరీరాన్ని ధర్మ ప్రకారం దహనం చేశాడు, అతడే భర్త అని వివరించాడు. విక్రమార్కుడి జవాబు విని బేతాళుడు చప్పట్లు కొడుతూ నవ్వాడు. సరైన జవాబు అని నిశ్శబ్దంగా ఉండలేకపోయావు అంటూ మళ్ళీ చెట్టుపైకి ఎగిరిపోయాడు.